ఏమైంది వేణు, అలా ఉన్నావే? నిన్నే వేణు, ఏమైంది?
మన విషయం ఇంట్లో తెలిసిపోయింది. దాంతో నేనే నిజం చెప్పేశాను.
గొడవైందా?
పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనేవారు కాదు. కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే
I'm sorry, నా వల్ల నువ్వు ఎన్ని బాధలు పడాల్సి వస్తుంది.
ఇంతకాలం ఈ విషయం వాళ్లతో ఎలా చెప్పాలని మదనపడ్డాను. మంచో చెడో మనసు విప్పి చెప్పేశాను. నన్ను అర్థం చేసుకోమని ప్రార్థించాను.
నువ్వేం ప్రార్థించినా వాళ్ళకిది మనోవేదనే వేణు.
అవును, it's all right. ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ.
ఎందుకు చేశావు ఈ పని? గొర్రె గేదె కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి, గొంతెత్తి గొడవ పెడతాయి. వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతు కోస్తుంటే నోరెందుకు మెదపలేదే? మాట మాత్రమైన మాట ఎందుకు చెప్పలేదే? అవి విడాకులని తెలిసి నువ్వెందుకు వేలముద్ర వేశావే?
ఈ తాళిబొట్టు ఉంచుకోవచ్చన్నారు అత్తయ్య.
అయ్యో, ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం. అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి, తన తోబుట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి, భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళి, నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళి. కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళమైంది అంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను కాపాడలేడే.
విడాకులిస్తే నన్ను మీ దగ్గర ఉండనివ్వరా అత్తయ్య?
పిచ్చి తల్లి, నా ఊపిరున్నంత కాలం మనందరం కలిసే ఉంటాం. నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పెళ్లారో తెలుసా?
అమ్మైనా అత్తైనా మీరే అని చెప్పారు.
ఇక నుంచి నే చెప్పింది విను, నే చెప్పింది చెయ్యి. నాకు చెప్పకుండా నువ్వే పని చేయటానికి వీల్లేదు. నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది.
నెక్స్ట్. ఏమిటి ప్రాబ్లం?
అదే అర్థం కావటం లేదమ్మా. ఈవిడ నా కోడలు, పెళ్ళై ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు. ఆ పెద్ద ఆలస్యమైందని కాదు, కానీ
మనవాణ్ణి ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది.
ఆ అదే.
రండి, టెస్ట్ చేస్తాను.
మేడం, మీరు
ఈమెలో ఏ లోపం లేదు. మీ అబ్బాయిని ఒకసారి పరీక్ష చేయించుకోమనండి.
అయితే లోపం మావాడిదే ఉంటుందిలేమ్మా.
పరీక్ష చేయకుండానే ఎలా చెప్పగలరు?
మావాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా. వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు. మావాడికి బుద్ధి లేదు సరే, ఆ పిల్లకైనా బుద్ధుండద్దు. చదువుకున్నావే, దేశ దేశాలు తిరిగావే, నీ మొఖం మండ. నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
ఏమండి
నీలాంటి దాన్ని చెప్పదొకటిరా పాపం లేదు.
ఏమండి?
అయ్యో, ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా.
సరే సరే, ఈ మందులు వాడండి.
బుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి. దాని మొగుడు డాక్టరేనమ్మా. దానికి కావాల్సింది మందులు కాదు, మొగ్గుడు.
ఈమె మొగుడు డాక్టరా? అతని పేరు?
ఆ అడుగో మాటల్లోనే వచ్చాడు, వీడే దాని మొగుడు.
ఈవిడ.
అవునమ్మా, ఇది మొదటి భార్య, నువ్వు మొదటి ప్రియురాలివి.
అమ్మా, ఏమిటిదంతా?
ఏం లేదు నాయనా, నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను. వస్తాను, వస్తానమ్మా.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం దారిస్తారా?
బాబు, ఈ లక్ష ఉంచు, మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను. జైరామ్జీకి.
అలాగే సార్, ఉంటాను సార్.
అచ్చా.
ఏమండి, ఇల్లు అమ్మొద్దండి.
అమ్ముతానే, నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి, బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి, దానికి లక్ష రూపాయలు కావాలి.
బుల్లెట్ ప్రూఫ్ కోట అంటే ఏమిటండి?
అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది, అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దూరదు, నేను బతికిపోతాను.
ఏమండి, మీరు లేకుండా బ్రతకగలను కానీ ఇల్లు లేకుండా ఎలా బ్రతకనండి?
ఏంటి, నేను లేకుండా బతకగలవు గాని ఇల్లు లేకుండా బతకలేవు అన్నమాట. అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట. నువ్వు నిజంగా జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే, జగ్గారావు మనిషివేనే. పిలువు వాడిని కూడా, వాడి సంగతి కూడా తేల్చేస్తాను. అమ్మో, వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోనాలి.
ఏమిటి డాక్టర్ గారు పేషెంట్ లా కూర్చున్నారు?
నా పేరు వసంత. ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని. పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం. మరుసటి రోజు నేను ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకు నాకు వరుడు కావాలి. ఐదడుగుల ఆరంగుళాల ఎత్తు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు, కులమతాల పట్టింపు లేదు. నాకు ముప్పై లక్షల ఆస్తి ఉన్నందున మీ సంపాదన ముఖ్యం కాదు. చదువు కన్నా సంస్కారం ముఖ్యం. అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం. అర్హతున్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి.
వసంత, వసంత, ఏమిటిదంతా?
దాన్ని అడిగితే అదేం చెప్తుంది? నన్ను అడుగు, నే చెప్తా. మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం. నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప. మగాడికొక రూలు, ఆడదానికొక రూలా?
చేసుకోమనమా, కానీ పెళ్లి కోసం ఇలా బజార్న పడాల్సిన అవసరం లేదు.
కరెక్టరా, నువ్వంటే మగాడివి, బజార్ అంటే వెళ్తావు, పది మంది ఆడపిల్లలను చూస్తావు, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు. సారీ, ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా. మరి వసంత్ అంటే ఇంట్లో ఉండే పిల్ల, ఎక్కడికైనా వెళ్తుంది, ఎవరిని చూస్తుంది. అందుకని ఈ విధంగా పేపర్ ప్రకటన ఇచ్చి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది.
దెబ్బతిన్న మనిషి కదా, జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది.
ఏ జాగ్రత్తనే తీసుకోవచ్చు, ఎవరినైనా ఎన్నుకోవచ్చు. కానీ ఈ హడావుడంతా ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి?
అదేమిట్రా, నువ్వింకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపురమే చేయగలింది. వసంత్ ఇంకో మొగుడు వెతుక్కోవటం తప్ప. నీకో న్యాయం, ఆ అమ్మాయికో న్యాయమా?
ఆ వసంత, బజార్కెళ్ళి నీ పెళ్లికి కావాల్సిన నగలన్నీ కొనుక్కొద్దాం పదా.
అమ్మా, వసంత ఫోటో ఇవాళ్లే పేపర్లో వచ్చింది. ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా?
ఏరా, వెళ్తే ఏమైంది?
పది మంది ఆడు వెంట పడతారు.
వెంట పడనేరా, పెళ్లి కూతురన్న తర్వాత పది మంది మగాళ్ళు చూడరా?
చూస్తారు, చూస్తారు కాబట్టే పరువు పోతుంది.
ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా.
హలో, ఆ వసంత్ గారిల్లే? ఉండండి ఉండండి.
ఎవరండి?
ఎవరో పెళ్లి కొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట, ఎప్పుడు రమ్మంటారు అని అడుగుతున్నాడు.
ఆ రేపు ఉదయం ఎనిమిది గంటలకు రమ్మనండి.
అలాగే, రేపు ఉదయం ఎనిమిది గంటలకు రండి. ఆ అలాగే.
ఒరే డాక్టర్, నువ్వు వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా. ఇప్పుడు ఆ మాట్లాడింది నూజివీడి జమీందారు గారు అబ్బాయిట. రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు.
డాడీ, అసలు ఈ పెళ్లి మీ చేత జరగడం ఏంటి?
ఆ అలా అడిగావు బాగుంది. ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావో అప్పుడే మీ అమ్మకు నీ మీద నమ్మకం పోయింది. రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగొరువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం. అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వరుసవాడైనా తలగొరువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ ఆశరా.
డాడీ,
అవునరా, ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలి చేత వేలుముద్ర వేయించుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎలా ఉంచుకోమంటావు?
అదే మీ నిర్ణయమా?
అవును.
అవును,
వస్తా.
నిజంగా వస్తుండు, నిన్నెవరు అడ్డు పెట్టారు.